అనగనగా మాధవాపురం అనే గ్రామానికి ఆనుకొని ఉండే ఒక అడవిలో తాబేలు ఒకటి నివసించేది. అది నదిలో ఉన్న నేల మీద ఉన్న పెద్ద జంతువులు దాన్ని ఆట పట్టించేవి. ఒకసారి తాబేలు ఏదో పని మీద నేల మీద నెమ్మదిగా నడుచుకుంటూ వెళుతూ ఉంటే అక్కడ ఏనుగు వచ్చి దాని డిప్ప మీద ఒకటి తన కాలును పెట్టి నొక్కి పెట్టింది. తాబేలు భయంతో వెనక్కు తిరిగి చూసింది. అప్పుడు ఏనుగు ఇలా అడుగుతోంది, బెదిరిపోయావా బుజ్జి తాబేలా? అయినా ఏనుగంటే ఏ జంతువుకు భయం ఉండదు చెప్పు అని. లోలోపల హడలిపోతున్నా సరే ఆ బెరుకును తాబేలు బయటికి కనిపించకుండా, నాకెందుకు భయం, నువ్వు నాకంటే పెద్ద జీవివే కావచ్చు, కానీ బలంలో చిన్నదానివే అంది తాబేలు. దీంతో ఏనుగుకు చాలా కోపం వచ్చింది. అయితే నీ శక్తి ఏ పాటిదో నాకు చూపించు అని ఇప్పుడే గట్టిగా అరిచింది ఏనుగు. సరే, కానీ ఇప్పుడు కాదు, నువ్వు రేపు ఉదయం నదికి కాస్త దూరంలో ఉన్న ఆ మర్రి చెట్టు దగ్గరికి రా అని చెప్పింది. ఈలోపు తాబేలు పెద్ద తాడును సంపాదించింది. దాన్ని పట్టుకొని ఉదయాన్నే నది ఒడ్డుకు వెళ్ళి రోజూ తనను వెక్కిరించే పెద్ద ముసలిని పిలిచింది. నువ్వు నాకంటే బలమైన దానివి అంటున్నావు కదా, అయితే ఒక పని చెయ్యి. ఈ చివర తాడును నువ్వు పట్టుకో, నేను అటు చివర పట్టుకొని లాగుతాను. ఇలా రెండు నిమిషాలు చేద్దాం, అప్పుడు ఎవరి బలం ఏమిటా అని తెలుస్తుంది అని సవాలు విసిరింది మొసలికి. నవ్వుతూ తాడు అందుకొని ముసలి సరే అంది. అప్పటికే కాస్త దూరంలో చెట్టు కింద ఎదురు చూస్తున్న ఏనుగుకు మరో కొనను ఇచ్చింది. నువ్వు ఈ చివర పట్టుకో, నేను అటువైపు వెళ్ళి రెండో కొన లాగుతూ ఉంటాను. ఇలా రెండు నిమిషాలు చేద్దాం అంది తాబేలు. ముసలి ఏనుగుకు సమాన దూరంలో వెళ్ళిన తర్వాత తాబేలు తాడు లాగు అని గట్టిగా అరిచింది. మొసలి ఏనుగు తాడును లాగసాగాయి. ఎంతసేపు లాగినా తాడు రాకపోయేసరికి తాబేలుకు ఇంత బలం ఉందా అని మొసలి ఏనుగు రెండు కూడా మనసులో అనుకున్నాయి. ఎంత ప్రయత్నించినా లాభం లేకుండా పోయింది. ఈలోపు రెండు నిమిషాల సమయం కూడా ముగిసిపోయింది. చూశావా నా బలం అని తాబేలు అంది. అప్పుడు సిగ్గుతో ఏనుగు మొసలి వాటి దారిన అవి వెళ్ళిపోయాయి.
అప్పటి నుంచి అవి తాబేలును హేళన చేయడం మానివేసి వాటి పని అవి చూసుకుంటూ ఉండేవి. అదండి మరి, మెత్తగా ఉన్నంతకాలం మొత్తే వాళ్ళు ఎక్కువ అని పెద్దవాళ్ళు చెప్పిన సామెతే ఊరికే పోలేదు. మనము మెత్తగా ఉన్నంతకాలము మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మన మీద ఎప్పుడు బురద జల్లుదామా అని చెప్పి చూస్తూ ఉంటారు. మన దగ్గర ఏ బలము లేకపోవచ్చు, కానీ బుద్ధి బలం ఉంటే ఇలాంటి వాళ్లకు ఎప్పుడు కూడా బుద్ధి చెప్తాము. కథ బాగుంది కదండి. కథ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మనం వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు వెంటనే వీడియోస్ చూడగలరు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.